రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
హాయ్ అమ్మా, హాయ్ నాన్న, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఆవకాయ పచ్చడి అయితే పడుతున్నాను. ఎక్కువ కాయలు కాదు, ఒక 5 కాయలకు మాత్రమే. ఇంకా ఎండు పచ్చడి కూడా వేసాం కదా, దానికి పండుమిరపకాయ పచ్చడికి అన్నిటికీ కలిపి అయితే ఇంకా ఆవాలు ఎండలో పెట్టుకుని చక్కగా సన్న ఆవాలన్నమాట. ఇంకో చక్కగా గుమ్మగుట్లో చక్కగా దోరగా వేయించుకోవాలి. దోరగా సిమ్లో, సెగ సిమ్లో ఉండాలి. దోరగా వేయించుకుంటే మంచిగా చక్కగా మాడకూడదు, అలా అని ఊరికి ఎక్కువ ఇది అవ్వకూడదు. సెగ మాత్రం ఎంత సిమ్లో అంటే అంత సిమ్లో ఉండాలి, బాగా సెగ తక్కువ ఉండాలి. ఊరికి ఎక్కువ వేగినా కూడా చేదు వచ్చేస్తుంది అనమాట.
మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడే.
దీంట్లోనే మెంతులు వేసుకుందాం.
మీరు వెళ్ళిపోతే.
చక్కగా ఎండలో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి కూడా అంతే దోరగా వేయించుకోవాలి.
ఆన్లైన్ బుక్ చేసుకొని మరీ చేశారు.
మళ్ళీ మాడితే బాగుండదు. చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా వేసుకోవాలి.
నాకు ఫోన్ చేయడం రాబోయా, బ్యాలెన్స్ చేసుకొని చేద్దామని
సిమ్లో, ఎంత సిమ్లో అంటే అంత సిమ్లో, చక్కగా బాగా తక్కువ పెట్టుకుని వేయించుకోవాలి చక్కగా.
కానీ చేయడం రావట్లేదు.
ఆవాలు వేపుతున్నా, మెంతులు వేపుతున్న వాసన భలే వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. బంద్ చేసేసిన ఇంకా అయిపోయింది, చేసేసుకున్నాం. ఇవి మంచిగా చల్లారినాక మిక్సీ అయితే పట్టేసుకుని పచ్చడి అయితే పట్టేసుకుందాం. 5 కాయలు తీసుకొస్తే అడ్డు ముక్కలు అయినాయి అనమాట. 5 కాయలు అడ్డ, ఇది అడ్డ గిన్నె అనమాట. ఇది స్టీల్ గిన్నె, అడ్డ గిన్నె. అడ్డడు ముక్కలు. సో అడ్డడు ముక్కలు అయితే పడుతున్నాను. 5 కాయలు తీసుకొస్తే కొత్తపల్లి కాయలు అంటే ఇవి. మా ఆయన అయితే బాగుంటాయని చెప్పి చెప్పారంట అని చెప్పి తెచ్చారనమాట. అంత కొబ్బరి ముక్కలాగా ఉంది ఇది, కొత్తపల్లి కాయ అంట, మామిడికాయ ఇది. సో ఒక 5 కాయలు ఇంట్లోకి అందాక తినడానికి అని చెప్పి తీసుకొచ్చాం అనమాట. సో అడ్డడి ముక్కలకి అడ్డ కొలతలతో చెప్తున్నా, అడ్డడి ముక్కలే పడుతున్నా. కొంచెం పసుపు, అడ్డకి సోల. ఉప్పు, ఆవు పిండి. సో మామిడికాయ పచ్చడి కావాల్సిన పదార్థాలు చెప్పలేదు కదా. ఫస్ట్ మామిడికాయ ముక్కలు, పసుపు, ఉప్పు, పసుపు, ఉప్పు, కారము. ప్రస్తుతానికైతే ఈ కారమేనే వాడుతున్నాను నేను. ఆడిచేది మిరపకాయలు ఆడిస్తున్నాను. ఇంకా ఇది ఓన్లీ నార్మల్కే కాబట్టి ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి వాడుకోవడానికి కాబట్టే ఈ మామూలు నార్మల్ కారం అయితే తెప్పించాను, 3 మ్యాంగో కారం. లేదంటే బళ్ళారికాయలు ఆడించుకుంటాను నేను. బళ్ళారికాయలు ఆల్రెడీ కారం పట్టిస్తున్నా, అదే చూపిస్తా. కారం, అలాగే పల్లి నూనె. పల్లి నూనె పోసుకోవచ్చు, గానగ నూనె కూడా పోసుకోవచ్చు. గానుగ నూనె అయితే ఇంకా బాగుంటది. సో ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే నేను పల్లి నూనె అయితే వాడుతున్నాను, వేరుశనగ నూనె. ఆవు పిండి. ఇవి చక్కగా ఎండలో ఎండబెట్టుకుని ఆవాలు మెంతులు ఎండబెట్టుకుని చక్కగా ఊరిని దోరగా ఒక్క వేపు వేయించి మిక్సీ పట్టుకోవాలి. ఆవు పిండి, మెంతి పిండి, వెల్లుల్లిపాయలు. ఇంతే మామిడికాయ పచ్చడి కావాల్సిన పదార్థాలు. సో ఎలా చేయాలో చూపిస్తాను. పసుపు వేసాను కదా, గ్లాసు ఉప్పు వేసాను. ఇప్పుడు గ్లాస్ తోటి గ్లాసు ఆవు పిండి అనమాట. మనం అడ్డకి నిండా కొలతగా కొలుసుకున్నాం కాబట్టి ఇది కూడా నిండానే కొలుసుకోవాలన్నమాట. సో ఆవు పిండి. అమ్మా హాయ్ నాన్న, hi, how are you, hi, బాగున్నారా? తిన్నారా? అన్నం తిన్నారా? హోంవర్క్స్ అయిపోయినాయా? సగం మెంతిపిండి, సగం అన్నమాట. అంటే నిండా కొలత రావాలి కాబట్టి ఇది సగం లెక్క, సరేనా? పిండి, ఇప్పుడు కారం.
అమ్మా కేకా కట్ చేద్దాం. ఇవాళ యామిని యొక్క పుట్టినరోజు కదా, కేక్ కట్ చేద్దాం అందరూ. కేక్ ఆల్రెడీ వస్తుంది, ఒక్క 5 మినిట్స్ లో వచ్చేస్తుంది. ఈ లోపల పచ్చడి కలిపేస్తాను నేను, పచ్చడి ముద్దలు కూడా పెడతా, సరేనా? సో కారం, కారం ఎంత ఎర్రగా ఉందో చూసారా? వెల్లుల్లిపాయలు ఇవి ముందర మంచిగా కలిపేసుకున్నాం అనమాట. ఆయిల్ మొత్తం పట్టేస్తుంది. ఇది చక్కగా 3 రోజులు ఊరినాక మళ్ళీ ఒక్కసారి కలుపుకొని అయిపోయింది. ఇది కొంచెం 2 రోజులు మంచిగా 2-3 రోజులు ఊరనిచ్చినాక మళ్ళీ ఒకసారి కలుపుకొని అన్నీ సరిపోతాయి. సరిపోలేదు అనుకుంటే మళ్ళీ తర్వాత కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. మామూలుగా అయితే కొలతల ప్రకారం అయితే నాకైతే అన్నీ సరిపోయినాయి, అసలు ఏం అక్కర్లే ఇంకా. అంతే. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న పెరుగు బకెట్లో పెట్టేస్తాను. జాడీలు అంటే కొంచెం కొంచెం కాబట్టి కొంచెం పెద్దవి అనమాట జాడీలు. ఇంకా ఉన్నాయి ఆల్రెడీ పచ్చళ్ళు పట్టేవి, అటు కావాలి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి 4 రోజులు, ఎన్నో రోజులు రాదు మాకు ఇది, నెల రోజులు కూడా రాదు. ఎందుకంటే 10 మంది ఉన్నాం కాబట్టి పొద్దున్న ఒక ముక్క వేసుకుంటామా, మేము ఒక ముక్క వేసుకుంటాం. మా పిల్లకాయలు అయితే రెండు రెండు ముక్కలు వేసుకుంటారు, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం. సో రోజుకి 30 ముక్కలంటే ఎన్ని రోజులు వస్తుంది? హాయ్.
అన్నం తిన్నారా? తిన్నారా? అన్నం తిన్నారా? హోంవర్క్స్ అయిపోయినాయా? హోంవర్క్స్ ఎందుకు?
స్కూల్ బంద్.
స్కూల్ బందా?
సెలవులు.
ఈ రోజు ఒక్కరోజే కదా.
కాదు, హాలిడేస్ అయిపోయినాయి.
హాలిడేస్ ఇచ్చేసారా?
హాలిడేస్.
ఓ కంగ్రాచులేషన్. మరి ఎక్కడికి వెళ్తున్నారు హాలిడేస్ కి?
ఊరు.
ఊరు వెళ్తున్నారా? ఎక్కడికి? అమ్మమ్మ వాళ్ళ ఇంటికా, నానమ్మ వాళ్ళ ఇంటికా?
అమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికేనా? సూపర్. మరి వచ్చినాక మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో ఏంటో నాకు చెప్తారా? మరి చెప్తారా? భలే బాగుంటది కదా. గోళీలు ఆడుకుంటారా?
గోళీలు.
బొంగరాలు ఆట ఆడుకుంటారా? ఏమి మాట్లాడతారు?
గోళీలో వాళ్ళు మళ్ళా గుంజాలు. ఇంకోటి ఉంటుంది, అది దుంకుతారు.
దుంకుతారా? ఏం దుంకుతారు? దుంకుతారా? తెలియదు.
ఒక్కో దుంకుడు, ఒక్కో దుంకుడు.
ఒంగులు దూకులు. చాలా జాగ్రత్తగా ఉండాలి కదా ఆడేటప్పుడు, సరేనా? మంచిగా ఎంజాయ్ చేయండి, చాలా జాగ్రత్తగా ఉండండి, సరేనా? బయటికి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొద్దు. ఎప్పుడు వెళ్తున్నారు ఊరికి?
జంగుల మోసం.
అవునా?
జంగుల.
సూపర్. కేక్ కట్ చేద్దామా? ఏమన్నా అక్క బర్త్డేకి కేక్ కట్ చేద్దామా? వద్దా?
వచ్చేసిన.
కట్ చేద్దామా అక్క బర్త్డేకి? అవసరమేనంటావా? కట్ చేయాలా? బర్త్డే అంటే కేక్ కట్ చేయాల్సిందేనా? ఎందుకు కట్ చేస్తారు?
అక్క కూడా హ్యాపీ.
అవునా? హ్యాపీ కోసం కేక్ కట్ చేస్తారా? అంతేనా? సారీ అమ్మా. ఓ ఇంతే అయిపోయింది, ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. పచ్చడి అయితే ఎత్తేస్తున్నా. చూసారా కలర్ కలర్గా ఎలా వచ్చేసిందో. కారం మాత్రము అమ్మ బాబోయ్ ఎంత కలర్ ఉందో అసలు, టూ మచ్ కలర్ ఉంది, రెడ్గా ఉంది. త్రీ మ్యాంగో కారం. అమ్మా దా నాన్న, దా దా కూర్చో, తమ్ముళ్ళ పక్కన కూర్చో. ఇటు ఇటు వచ్చి పైకి వచ్చి.
వీడు నా క్లాస్ అండి.
అవునా? నీ క్లాస్మేటేనా? ఏం చదువుతున్నావు?
Sixth class.
6th class. నువ్వు ఎప్పుడు కనపడలేమా నాకు?
ఇక్కడ క్లాస్.
అవునా?
వీడు.
బిల్డింగ్.
నోరు ఊరుతుందా? ఎవరికి కావాలి పెరుగన్నం ముద్దలు?
నాకు నాకు కావాలి, నాకు కావాలి, నాకు నాకు.
పెరుగన్నం ముద్దలు కాదు, ఈ మామిడికాయ పచ్చడి ముద్దలు కావాలా? తింటారా?
తింటాం.
ద్రోణ రండి రండి రండి.
ఏ సహస్ర ఓవరాక్షన్ చేస్తారా? కూర్చోాలా ఫస్ట్? కింద కూర్చోండి. అన్ని ఆంటీ ముద్ద ముద్ద పెడతాను.
కాదురా మందు తాగినా తాగుతాడు అది. తాగడు.
తాగుతాడు.
చెప్పు చెప్పు చెప్పు, నీ బాధ చెప్పు, నీ బాధ చెప్పు.
మా అక్క పిలుచుకొని రాపో అక్క.
సో ఈ ఇయర్ ఫస్ట్ ఆవకాయ పచ్చడి అయితే వచ్చేసింది. కలిపేసినాం ఆవకాయ పచ్చడి, అన్నం కూడా కలిపేసాను. చూసారా ఎలా ఉందో? సో అందరికైతే పెట్టేస్తున్నా. ఫస్ట్ పిల్లలు దేవుడితో సమానం కదా, పిల్ల ఏదున్నా సరే ఇక్కడ ఉన్న పిల్లలతో నేను షేర్ చేసుకుంటా ఏ ఆనందాన్నైనా సరే. అరే ద్రోణ ఇట్రారా, చిన్న పిల్లడు కదా, వినాయకుడితో సమానం కదా, దేవుడికి పెట్టినట్టే. దమ్మా చేయి పట్టు, అది తినేసుకో.
చిన్న ముద్ద అది నోట్లో వేసేస్తా. బాగుందా?
ఎలా ఉంది? సూపరా? ఓ thank you. తర్వాత నువ్వు పట్టు. ఫస్ట్ పెట్టాలి.
తినిపిస్తారా?
చేపట్టు అంటే చెప్పరా.
సూపర్ సూపర్ ద్రోణ మళ్ళీ.
అమ్మా సూపర్ అంటే సూపర్ ఉందా?
ఆంటీ మీ ఫ్యాన్ అంట.
దామా ఎవరమ్మా?
తిను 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 తిను.
హాయ్ రండి అమ్మా, చేపట్టురా.
వంట.
దాంట్లో దరా.
అంటే నాకు ఇంకో ముద్ద పెడతారా?
మరి నువ్వు ఇందాక మామిడికాయ తిన్నావుగా?
ఆంటీ వాళ్ళు వచ్చినాక.
అంటే నాకు మామిడికాయ మమ్మీ నేను అడిగినా
ఎంతమంది పిల్లలు అంటే ఫోటో కొడతా ఉండు.
అయిపోయి.
అయిపోయినా.
ఇద్దరికి పనికి ఇమ్మను.
రేపు ఆవకాయ తీసుకెళ్ళి నేను 80 రూపాయలు 120 రూపాయలు తీసుకుంటే నన్ను తంతారు. 120 రూపాయలకి ఇస్తే తీసుకుంటారా నా దగ్గర ఆవకాయ పచ్చడి?
పెట్టండి. 20 రూపాయలు కేజీ అమ్మండి. అబ్బా 20 రూపాయలు కేజీ, 80 రూపాయలు కేజీ,
20 రూపాయలు కేజీ అమ్మాలా? 80 రూపాయలు కేజీ అమ్మాలా?
మనకే లాస్. మామిడికాయనే నాకు లాసు.
1,00,000 రూపాయలు కేజీ.
అరే.
లాస్ట్.
నాకు ఆల్రెడీ ఒకటి వచ్చిందిరా అంటే నువ్వు మళ్ళీ ఇంకొకటి.
నేను నీకు చూసుకోలే.
అల్లం కాదు, ఎల్లిపాయ.
Happy birthday.